Circulatory system. ఈ సిస్టంలోకి కిడ్నీస్ కూడా వస్తాయి. దీంట్లో ప్రధానంగా ఏంటంటే గుండె. ఈ హార్ట్ అనేటువంటిది నిరంతర శ్రమకు, అట్లానే ప్రేమకు చిహ్నం. అంటే మనకి ఇది ఛాతి మధ్య భాగంలో కొద్దిగా ఎడం వైపుకు ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే ఎప్పుడైతే మనము సురక్షితంగా లేము అని అనుకుంటామో అప్పుడు ఈ గుండెలో సమస్యలు వస్తాయి. నేను స్వేచ్ఛగా సురక్షితంగా లేను, భయాన్ని ఎప్పుడు భయంతో ఉండటం వల్ల గుండె దడ వచ్చి వచ్చేస్తుంది. ఈ భావాన్ని మనం వదలకపోవటం వల్ల దీని యొక్క ప్రభావం జీర్ణాశయం మీద పడుతుంది. ఇది ఈ జీర్ణాశయం ఆమ్లంలో అంటే ఆ జీర్ణాశయంలో ఆమ్ల ద్రవం ఎక్కువయ్యి అది మన నోటి దాకా వస్తుంది ఇక్కడ నుండి ఈ అన్నవాహిక ద్వారా. ఇదేంటంటే ఇది నిరంతరం కంటిన్యూ అయితే బీపీ షుగర్కి మారిపోతుంది. ఇంకేంటంటే పేరు ప్రతిష్టల కోసం మనం ఎవరిని పట్టించుకోకుండా లేదా ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉండాలనే తపనతో చిన్న చిన్న ఆనందాలని కూడా మనము పొందలేము. ఈ హృదయం ఎప్పుడూ ఆనందం పొందుతూ ఉంటే అది ఇంకా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. మనం గిడసబారిపోయినట్టు ఉండి ఎప్పుడైతే అలాగా ఉంటామో అప్పుడు ఏం జరుగుతుందని అంటే ఈ హృదయం కూడా దాంట్లో ఉన్నటువంటి ఆ ధమనులు, సిరలు వాటిల్లో సమస్య వచ్చి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఈ హృదయ ద్వారాలు, ఈ ప్రేమకు సంబంధించిన ద్వారాలు తెరవకుండా మనలో ఉన్న పగ, ప్రతీకారం, దుఃఖం ఇలాంటివే మీరు గమనిస్తే ఇవి అన్నిటికీ వస్తున్నాయి. అందుకని హరిషడ్ వర్గాలని దాటాలి అని మనకి శాస్త్రం చెప్తున్నాయి. వీటితోటి ఖచ్చితంగా వాటి సంబంధం ఉంటుంది. ఇంకా ఈ గుండె అనేటువంటిది ఏంటంటే సమన్వయ లోకం నుంచి వచ్చే వచ్చినటువంటి అవయవం. అలాగే ఇప్పుడు ఇది దేన్ని పంప్ చేస్తుంది? రక్తాన్ని పంప్ చేస్తుంది. మనందరికీ తెలుసు. రక్తం అంటే నిరంతరం ఆనందంతో ఉండేటందుకు ప్రతీక. అంటే దాన్ని ఏమంటారంటే చిందులేసే ఆనందానికి ప్రతీక రక్తం.
మనం ఆనందాన్ని అనుభవించటం లేదు. అప్పుడు రక్త ప్రసరణలో ఎక్కువ తక్కువలు జరిగి బీపీ వస్తుంది, అలానే షుగర్ వస్తుంది, వీటన్నిటికీ రీజన్ అయిపోతుంది. మనము ఆనందాలను ఎందుకని అనుభవించలేకపోతున్నామంటే మనం బాగా కరుడు కొట్టేసేస్తాం. ఎంత బాగా కరుడు కట్టేసిన తీవ్రవాదిలాగా తయారయ్యామన్నా అంటే మనకి ఏ ఫీలింగ్స్ లేకుండా ఉండిపోవడం. అసలు మన జీవితంలో కళాపూర్ణోదయం లేదు, అంత గిడసబారిపోయి ఉన్నాం మనం. అలాగా ఉండటం వల్ల ఈ రక్తంలో సమస్యలు వస్తాయి. అంతేకాకుండా మనము ఎంతో కాలంగా పరిష్కరించబడని సమస్యలతో సతమతమవుతున్నా కూడా రక్తంలో ఇబ్బంది వస్తుంది అన్నమాట, అధిక రక్తపోటు వస్తుంది. ఇది ఒక్కటే కాదు, ఈ బీపీ రావటానికి మన ఇంట్లో ఉన్న వ్యక్తులు మీరు అనుకున్నట్టు వాళ్ళు ఉండటం లేదు అని, అంటే నేను అనుకున్నట్టు వాళ్ళు ఉండటం లేదు అని అనుకున్నప్పుడు ఆ నాకేమవుతుంది అని అంటే, అంటే వీళ్ళు సరైన పద్ధతులను పాటించటం లేదు, సరిగ్గా లేరు అని అసహనానికి గురి అవటం వల్ల మనకేమవుతుందంటే బీపీ వచ్చేటటువంటి ఎక్కువగా బీపీ రావడానికి ప్రధాన కారణం అది అవుతుంది. దీని నుంచి మనము బయటికి రావాలంటే నేను గతాన్ని వదిలివేయడానికి సిద్ధంగా ఉన్నాను అనుకో. ఎప్పుడైతే గతాన్ని వదులుకోవడానికి మనం సిద్ధంగా ఉంటామో అప్పుడు ఈ రక్తంలో ఆ రక్తం సమన్వయానికి వచ్చేస్తుంది, సమతుల్యతకు వస్తుంది, అంటే బ్యాలెన్స్ అవుతుంది, అది చక్కగా పంప్ చేస్తుంది. ఇట్లానే మూత్రపిండాలకు వచ్చేటప్పటికి ఇది చిత్తని లోకంలో నుంచి తయారైనటువంటిది. ఈ మూత్రపిండాలు కూడా మనం ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పుకున్నాం, ఇది రక్తాన్ని వడగొడుతుంది. ఈ సర్క్యులేటరీ సిస్టమ్ రక్తాన్ని వడగొట్టి దాంట్లో ఉన్నటువంటి యూరిన్ అంటే యూరిక్ ఆమ్లాన్ని మన యూరిన్ అంటే మూత్రాశయంలోనికి పంపించి అక్కడి నుంచి యూరినరీ బ్లాడర్ అంటే దానిలో నుంచి బయటికి పంపిస్తూ ఉంటుంది. వీటి శాతం ఎక్కువ అయినప్పుడు వీటిల్లో మధు మధుమేహం అంటాం కదా, అంటే షుగర్, ఇది దాదాపుగా ఆరు ఏడు శతాబ్దాలలోనే మన వాళ్ళు దీనికి మందు రాశారు. అంటే దీనికి ఏంటి వాళ్ళు రాసినది ఏంటంటే ప్రధానంగా మన ఆలోచన విధానాన్ని మార్చుకోండి అని.
ఆలోచన విధానాన్ని మార్చుకున్నప్పుడు దానికి అది అదే మందు, దానికి రెమెడీ ఏంటి, ప్రివెన్షన్ ఏంటి అని అంటే మన ఆలోచన విధానం. దేనికైనా సరే మన బాడీ మొత్తానికి మన ఆలోచన విధానం. అందుకని బాడీ మైండ్ సోల్ అని. ఈ ఆలోచన విధానాన్ని ఎప్పుడైతే మార్చుకుంటామో అప్పుడు మన శరీరం వజ్ర శరీరంగా మారుతుంది. ఆలోచన విధానం, నేను రోజు పది గంటలు ధ్యానం చేస్తాను కానీ నా ఆలోచన విధానాన్ని మార్చుకోను, దానివల్ల ఉపయోగం లేదు. నేను అందరికీ సేవ చేస్తాను కానీ చేశానన్న విషయం అందరికీ చెప్పుకోవాలి నేను, దానివల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మనం ఆనందాన్ని నిరాకరించడం వల్ల మన ఆ రక్తనాళాల్లో రక్తం గడ్డగట్టి ఆ హృదయం దగ్గర అప్పుడు హార్ట్ అటాక్, ఆ ట్యూబ్స్ బ్లాక్ అయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతుంది అనమాట. అట్లానే మనం చిన్నప్పటి నుంచి నేను ప్రేమరాహిత్యానికి గురయ్యాను, నన్ను అందరూ నిర్లక్ష్యం చేశారు అన్న భావనను పదే పదే గుర్తు తెచ్చుకుని బాధపడటం వల్ల ఈ బీపీ, లో బీపీ వస్తుంది అలాంటి వాళ్ళకి. అందుకని మనం ఏమనుకోవాలంటే నేను ఈ ప్రస్తుత క్షణంలో ఆనందంగా జీవిస్తున్నాను, అది ఈ క్షణం నుండి అమలవుతుంది అన్న ఇదిలో ఉండాలి మనం ఎప్పుడు. సో ఈ ఈ హృదయము ఒక నిమిషంలో అది రక్తాన్ని ఎంత పంపు చేస్తుందంటే పెట్రోల్ ఒక నిమిషంలో పెట్రోల్ బంక్ లో ఉన్న ఆ యంత్రం నింపే దానికంటే ఒక సిక్స్ టైమ్స్ అధికంగా రక్తాన్ని పంపు చేస్తుంది. చూడటానికి చిన్నగానే ఉంటుంది. అంటే మన శరీరంలో ఆ నాడులు కొన్ని వేల కిలోమీటర్లు ఉంటాయి, అన్ని కిలోమీటర్లకు కూడా అది ఆ ప్రవహింప చేయగలుగుతుంది. అంత అద్భుతమైనది మన హృదయం. అందుకనే అక్కడ మనము ఈ ఎమోషన్, దుఃఖం, బాధ, భయము ఇలాంటి వాటిని వీలైనంతగా వదిలివేయాలి. అంటే మన సరికాని గతాన్ని ఎప్పుడైతే వదిలివేస్తామో అప్పుడు అది అద్భుతంగా పనిచేయటం మొదలు పెడుతుంది. లేకపోతే మనకి ఈ ఇబ్బంది ఉంటూనే ఉంటుంది.
ఈ సర్క్యులేటరీ సిస్టమ్ అంటేనే ప్రసరణ అని అర్థం. అది శరీరం అంతా సమంగా ప్రసరిస్తూ ఉండాలి. అది ఎనర్జీ అయినా సరే, బ్లడ్ అయినా సరే, పంపింగ్ సిస్టమ్ అయినా ఏదైనా సరే అద్భుతంగా వెళ్ళాలి అంటే మన భావాలు ఊర్ధ్వం నుంచి మనం తీసుకుంటున్న ఎనర్జీ కానీ మన భావాలు అడ్డుపడుతున్నప్పుడు ఏమవుతుందంటే ఈ సర్క్యులేటరీ అనేది జరగదు.
ఈ అడ్డుపడుతున్న అంశాలు అంటే ఒక గొట్టంలోని వాటరు పరిపూర్ణంగా వెళ్ళాలి అంటే ఏమి అడ్డంకులు లేకుండా చూసుకోవాలి. కానీ వాటిల్లో డస్ట్ పార్టికల్స్ వస్తున్నాయి అనుకోండి, ఆ అవి ఒక చోటికి పేరుకొని పేరుకొని ఏమైతుందంటే ఒక ఒక్కసారి బ్లాక్ అయిపోతుంది. ఈ హృదయం కూడా అంతే. చాలా మందికి వాల్స్ చెప్తూ ఉంటారు. ఈ వాల్స్ ఎందుకు బ్లాక్ అయిపోతాయంటే సైన్స్ ఏమన్నా చెప్పనివ్వండి, అంటే రకరకాల కారణాలు చూపించవచ్చు సైన్స్, కానీ వీరిలో ఉన్న దుఃఖం ఏదైతే ఉందో, బాధ ఏదైతే ఉందో, నేను ఆ లోన్లీనెస్ చిన్నప్పటి నుండి వారికి పడిన గాయాలు ఏవైతే ఉన్నాయో, అలాగే వీరు కొంతమందికి గాయాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రేమ రాహిత్య స్థితి నేను పొందలేదు అనుకుంటూ ఇతరులకు కూడా ఇవ్వరు వీళ్ళు అసలు. ఇలాంటి స్థితిలో ఉన్న వారికి ఏమైతుందంటే వాల్స్ బ్లాక్ అయిపోతాయి. అంటే ఆ పంపింగ్ సిస్టంలో అడ్డంకులు ఏర్పడతాయి అన్నమాట. ఎప్పుడైతే ఆ భావనను వీళ్ళు తొలగిస్తారో, అంటే ఇక్కడ ఎవరు ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎక్కడా తీసుకోవడానికి లేదు కదా. మన యూనివర్స్ మొత్తం మనకి ఏం చెప్తుందంటే ఇవ్వడమే ఉందని చెప్తుంది. నువ్వు ఇస్తేనే, నువ్వు ఎవరి నుండి పొందాలి అంటే వ్యక్తుల నుండి కాదు, నా నుండి పొందాలని చెప్తుంది అది. నీకేం కావాలంటే నేనే ఇస్తాను నీకు. ఎప్పుడు ఇస్తాను? నువ్వు ఇతరులకు ఇస్తే ఇస్తాను. నీకు ప్రేమ కావాలా? నువ్వు ఇతరులకు ప్రేమనివ్వు. నీకు సహకారం కావాలా? నువ్వు ఇతరులకు సహకారం చేయి. నీకు భద్రత కావాలా? నువ్వు ఇతరులకు భద్రత కలిగించు. ఇస్తున్నదంతా నేనే. ఇప్పుడు వాళ్ళ రూపంలో ఇప్పుడు నువ్వు ఇస్తున్నావంటే కూడా నువ్వు ఇవ్వడం లేదు ఇక్కడ, నేనే నీ రూపంలో ఇస్తున్నానని చెప్తుంది. అంటే ఏది నాది కానప్పుడు ఇవ్వడానికి నేనెవరు, తీసుకోవడానికి నేనెవరు అన్న స్థితి మనకు అర్థమైతే నిన్నే మనం ఎన్లైటన్మెంట్ అంటాం. ఆ జ్ఞానోదయం మనకి ఎప్పుడైతే కలుగుతుందో శరీర అవయవాలన్నీ సక్రమంగా పనిచేస్తాయి. ఇక్కడ ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ ఈ సిస్టంలో బ్లాక్స్ కానీ, ఈ నిందారోపణ కానీ, భయాలు కానీ, ఇవన్నీ ఏవైతే అంటున్నామో మనకి తెలుసు మనం ఎలా ఉంటున్నాము అనేది కూడా. ఎవరికి వారి సిస్టమ్ తెలియకుండా ఉండడం లేదు ఈ రోజుల్లో. ఆ నిన్న ఒక ఏదో ఎందులోనో చూస్తున్నా, ఆ అంతరాత్మ వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఆ తనతో మాట్లాడుతుంటుంది, నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు అంటే, నువ్వు ఉన్నతంగా పనిచేస్తున్నంతసేపు, అంటే నువ్వు మంచి పనులు చేస్తున్న అంతసేపు నేను నాకు నాకు అసలు బయటికి రావాల్సిన అవసరమే లేదు. కానీ ఎప్పుడు వస్తాను అంటే నువ్వు తప్పుడు పనులు చేస్తున్నప్పుడే వస్తాను, నువ్వు సరికాని ఆలోచనలు చేస్తున్నప్పుడే వస్తా, నేను చెప్పడానికి వస్తాను నువ్వు ఇది చేయొద్దు అని చెప్పేసి. కానీ నువ్వు ఉన్నతంగా ఆలోచిస్తున్నావు, ఉన్నతమైన పనులు చేస్తున్నావు, ప్రేమను అందిస్తున్నావు, సహకరిస్తున్నావు, అప్పుడు నేను ఎప్పుడు వచ్చి నేను శభాష్ అని కూడా చెప్పాను నీకు.
కానీ వీటికి వ్యతిరేకంగా నువ్వు చేస్తావు చూడు, నీ మానవత్వానికి వ్యతిరేకంగా చేస్తావే, నువ్వు రాక్షసుడిగా ప్రవర్తిస్తూ ఉంటావే, అప్పుడు మాత్రమే నేను వచ్చి నీతో మాట్లాడతా, నువ్వు ఇది చెయ్యొద్దు అని చెప్పేసి. ఆమె నాకు చాలా బాగా అనిపించింది ఆ డైలాగ్ మాత్రం. ఎందుకంటే నిజమే, మన లోపల ఉన్న ఆ చిత్తము ఏం చేస్తుంది అంటే తప్పకుండా మనకి చెప్తూనే ఉంటుంది, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని చెప్పేసి. దాన్నే మనం విపరీత ఆలోచనలుగా మార్చుకొని వాటిని మన రోగగ్రస్తంగా చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ అంతరాత్మ ప్రబోధం అనేది మనల్ని మంచి మార్గంలోకి తీసుకువెళ్ళడమే. ఎవరైతే ఈ అంతరాత్మ ప్రబోధాన్ని పట్టించుకోకుండా ప్రవర్తిస్తూ ఉంటారో వారే హృదయ సంబంధమైన ప్రాబ్లమ్స్ని కానీ, ఆ దీర్ఘకాలిక వ్యాధుల్లోకి గతం కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఆ వినని వారికే ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. విని సరిచేసుకుంటున్న వారు ఏంటి అంటే ఒకవేళ కర్మానుసారం టచ్ అయినా బయటకు వచ్చేస్తూ ఉంటారు వాళ్ళు. వన్స్ మనం ధ్యానంలోకి వచ్చి ఈ విషయాలన్నీ అర్థమవుతున్నా కూడా మార్చుకోవడానికి కూడా మనము ఆ సిద్ధంగా ఉండమన్నమాట. ఎందుకంటే తెలుసు, ఇప్పుడు ఎన్ని క్లాసుల్లో ఎంతమంది మాస్టర్స్ మనకి ఎన్ని విషయాలు చెప్తున్నారు. ఈవెన్ డే వన్ నుంచి ఇవే విషయాలు చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ రోజు కూడా మళ్ళీ మనం అవే వింటున్నామంటే అర్థం ఏంటి అంటే మనల్ని మనం మార్చుకోవడానికి సిద్ధంగా లేము, వింటం వరకే ఉన్నాము, మార్చుకోవడానికి సిద్ధంగా లేము. ఎప్పుడైతే మనలో ఆ సిద్ధత్వం ఉండదో ఈ సర్క్యులేటరీ సిస్టమ్ అంతా డ్యామేజ్ అయిపోతుంది. ఇది సరిగా ప్రసరించలేదనుకోండి, అక్కడ ప్రాణశక్తి సంచారం కూడా సరిగ్గా ఉండదు. అదే కదా మనల్ని నిలబెట్టేది. నిలబెట్టేదాన్ని నిలబెట్టించుకోవాలి అంటే ఏం చేయాలంటే తప్పకుండా మనం సిద్ధమై తీరవలసిందే మారడానికి. నో ప్రాబ్లం, లేకపోయినా ప్రాబ్లం ఏం లేదు. ఏముంది, మన కష్టాలు, బాధలు, రోగాలు మనతోనే ఉంటాయి. హ్యాపీగా మళ్ళీ వెళ్దాం, మళ్ళీ వద్దాం, మళ్ళీ వెళ్దాం, మళ్ళీ వద్దాం. కాకపోతే ఈసారి భూమి మీదకి వచ్చే ఛాన్స్ అయితే లేదు. మరొక భూమి త్రీ డి ఎర్త్లోకి వెళ్ళిపోతాం. అది మాత్రం ఆ ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్న వారికి ఇప్పుడు మేము ఆనందయోగం అని క్లాస్ పెట్ దాంట్లో ఫస్ట్ స్లోగన్ ఇదే, మీరు మారాలనుకుంటేనే ఈ క్లాసులకి రండి అని చెప్పేసి. లేకపోతే వంద సార్లు వచ్చినా అవే క్లాసులు అవుతాయి మనకి. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం సిద్ధమైతామో ప్రకృతి మనకి సహకరిస్తుంది అన్ని విధాలుగా. ఎలాంటి ప్రాబ్లం అయినా సరే మనం మారడానికి సిద్ధంగా ఉంటే తప్పకుండా అవకాశాలు దొరుకుతాయి, అవకాశాలు ఇవ్వబడతాయి మనకి.